నవాబ్పేట మండల పరిధిలోని చెన్నారెడ్డిపల్లి గ్రామానికి చెందిన బడుగుల రవి గ్రామానికి నిరంతరం సేవా కార్యక్రమాలు చేస్తున్నారని గ్రామ బూత్ తెలిపారు. గత కొన్ని సంవత్సరాల నుండి నిరుపేదలకు ఆర్థిక సహాయం, క్రీడాకారులకు క్రీడా సామాగ్రి, నిరుపేద ఆడబిడ్డల పెళ్లికి ఇంటి పెద్ద కొడుకుల ఆర్థిక సహాయం, శివదీక్ష మాల ధరించిన శివభక్తులకు మంచినీటి సమస్య ఉందని తెలుసుకుని సొంత డబ్బులతో శివాలయం దగ్గర కొత్త బోరు వేశారు. చెన్నారెడ్డిపల్లి గ్రామానికి అందుబాటులో ఉంటూ సేవా కార్యక్రమాలు చేస్తున్నారని తెలిపారు.
సీట్లేసారా బాబు?
బడుగుల రవి గారు.
హలో, మీ అమ్మాయి కాళ్ళు లేవనేసలేవురా ఈ నుంచి.